అందరికీ నమస్కారం అండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే vanabhojanaలకు వెళ్తుంటే మేమైతే వెళ్ళాము. అక్కడ చెట్ల కిందనే వండుకోవాలి అసలైతే, కానీ ఇంకా లేట్ అయిపోయిందని మేము వేరే పని మీద వెళ్ళొచ్చాం కాబట్టి లేట్ అయిందని ఇంటి దగ్గర అయితే పొయ్యి పెట్టి అయితే వండుకుంటున్నాము. ఇక్కడ అన్నం కూర వండుకొని అయితే తీసుకొని చెట్ల కిందకి వెళ్ళి అయితే తిని అయితే వస్తాం అన్నట్టు. చాలా బాగుంటుంది, వీడియో అయితే చూడండి. ఇక్కడ గ్యాస్ మీద వండుదాం అనుకున్నాం, కానీ కట్టెల పొయ్యి మీద వండుకుంటేనే మంచిగా ఉంటాయి, టేస్ట్ ఉంటాయి అని అయితే ఇక్కడ పొయ్యి అయితే పెట్టి మేమైతే వండుకుంటున్నాము. అసలు కట్టెల పొయ్యి మీద వండుకుంటేనే గ్యాస్ ట్రబుల్ రాదు, ఒళ్ళు నొప్పులు కాళ్ళ నొప్పులు ఇలాంటివి ఏమి ఉండకుండా మంచి హెల్తీగా ఉంటుంది అన్నట్టు. ఈరోజు వచ్చేసి మటన్ కర్రీ మళ్ళీ నాటుకోడి పులుసు అయితే చేసుకుంటున్నాం అన్నట్టు. ఇక్కడ ఇంటి దగ్గర అయితే వండి రెడీ అయిన తర్వాత తీసుకొని అయితే మేము మామిడి తోటకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఊరు మొత్తం అయితే మామిడి తోటలోకి వెళ్తారండి. మామిడి తోటలో ఇంకా అక్కడ పొయ్యిలు పెట్టి అయితే వండేది. ఇంతకుముందు మేమైతే అక్కడే వండుకునేది, కానీ ఈరోజు అయితే లేట్ అయింది. వేరే వేరే ఊరు హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి వెళ్ళి వచ్చాము. కాబట్టి ఇంటి దగ్గర అయితే రెడీ చేసుకొని వెళ్దామని అయితే ఇంటి దగ్గర రెడీ చేసాము. ఇదైతే నాటుకోడి పులుసు, ఇది నాకదే మటన్ కర్రీ. రైస్ అయితే నేను ఆ క్లిప్ తీయటం మర్చిపోయాను. vanabhojanaలకు వెళ్తే చాలా బాగుంటుందండి. అగో చేలు, అందులోనే మామిడి తోటలు ఉన్నాయి అన్నట్టు. ఇంతకుముందు చాలా ఉండేవి, కొట్టేశారు, కొన్ని చేలు చేశారు కాబట్టి మామిడి తోటని కొన్ని చెట్లు కొట్టేశారు. ఇంకా అక్కడక్కడ చెట్లు ఉన్న దగ్గరికైతే వచ్చి అందరూ vanabhojanaలకైతే తప్పకుండా వెళ్తారండి. ఈ కాలము అందరికీ జ్వరాలు వస్తుంటాయి కాబట్టి జ్వరాలు వచ్చిపోతుంటాయి. మనం ఇలా వెళ్ళటం వల్ల మంచి హెయిర్ అనేది మంచి గాలి ప్రశాంతంగా ఉంటుంది, గాలి మంచిగా ఉంటుంది. కాబట్టి ఇలా వెళ్ళటం వల్ల మంచి జరుగుద్ది. అందరైతే జ్వరాలు వస్తున్నాయి, సీదర చేసుకుంటున్నారు అని అయితే తప్పనిసరిగా వెళ్తారు. ఒకవేళ మీ ఊర్లలో కానీ వెళ్తేనే తప్పకుండా వెళ్ళండి, ఎందుకంటే చాలా మంచిగా ఉంటుంది కాబట్టి మనకి ఏమి ఉన్నా కానీ అవన్నీ పోతాయి అన్నట్టు. పిల్లలకు కానీ చాలా సంతోషంగా ఉంటుంది. మా పిల్లలు అయితే లేరు, ఇంతకుముందు పోయిన సంవత్సరం అయితే వచ్చారు మా అబ్బాయి వాళ్ళు, ఇప్పుడైతే లేరు, హైదరాబాద్లో ఉన్నారు. మా చెల్లి పిల్లలు వచ్చేది ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి వచ్చింది, ఒక అమ్మాయి హాస్టల్లో ఉంది, ఎగ్జామ్స్ అని అయితే వాళ్ళకి లీవ్ ఇవ్వలేదు. ఇలా అయితే అందరం వచ్చేసి కూర్చున్నామండి. ఇంక వంట ఇంటి దగ్గర అయిపోయింది కాబట్టి ఇక్కడ అందరం ఒకేసారి తినేసి బగారా అన్నం వండుకున్నాము. 2 కూరలు, బాస్మతి రైస్ సగము, మామూలు మనం సామాస రైస్ సగం కలిపి అయితే మేమైతే వండుకున్నాము. ఇంకా కర్రీస్ అయితే వండుకొని అయితే వచ్చినాము అన్నట్టు. అది కూడా టిఫిన్లు అట్ట పెట్టుకొని అయితే వస్తారు ఇంటి దగ్గర వండుకున్న వాళ్ళైతే. నెక్స్ట్ ఇయర్ అయితే తప్పకుండా మేమైతే మామిడి తోటలోనే వండుకొని తింటాము. మా చెల్లె కూతురికి అయితే ఇక్కడ నేనైతే అన్నం పెరుగన్నం తిని పెడుతున్నా అన్నట్టు.
మేము అందరం అమ్మాయిలమే, నలుగురు అమ్మాయిలం అన్నట్టు. అయితే మా చెల్లి నా తర్వాత ఆమె అయితే సిస్టర్స్లోకి వెళ్ళిపోయింది, మ్యారేజ్ చేసుకోకుండా చర్చికి వెళ్ళారు అన్నట్టు. తను రారు, నాగాల్యాండ్లో ఉన్నారు. మేము ఇంక ముగ్గురు చెల్లెళ్ళం అయితే, మా ఇద్దరు చెల్లెళ్ళు నేను ముగ్గురు ఉన్నాము. అమ్మ నాన్న చనిపోయారు. ఇంకా మాకైతే అబ్బాయిలు లేరు. కానీ మా బాబాయ్ వాళ్ళు అయితే మమ్మల్ని బాగా చూసుకుంటారు, మా బాబాయ్ కొడుకులు కానీ. ఇగో మా బాబాయ్ మనవడు చెర్రి, ఇలా వాళ్ళైతే చాలా మమ్మల్ని అయితే మంచిగా చూసుకుంటారు. ఫోన్లు చేస్తారు, వచ్చేదాకా బతకనీడు మా బాబాయ్ అయితే. నేనైతే లీవ్ పెట్టుకొని అయితే వచ్చాను అంగన్వాడీ సెంటర్కి. కానీ హెల్పర్ లేదు మాకు, ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. అయితే కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు, నోటిఫికేషన్ వచ్చిందా అక్క అనేది అడుగుతుంటారు కాబట్టి చెబుతున్నా, ఇంకా రాలేదు, మాకు హెల్పర్ని అయితే పెట్టలేదు. కానీ వేరే వాళ్ళని అయితే పెట్టి పక్క సెంటర్ వాళ్ళ నుంచి అయితే ఫుడ్ వండించి పిల్లలకు పెట్టి 4 వరకు ఉంచుకొని అయితే పంపమని చెప్పి అయితే రావాల్సి ఉంటుంది. అలాగే చేస్తాను. మా ప్రీ స్కూల్ పిల్లల తల్లి వాళ్ళు అయితే వస్తారు, ఒకరోజు చూసుకోండి అంటే అయితే వాళ్ళు తప్పకుండా పెడతారు. అలాగే పెట్టి అయితే నేనైతే రావటం జరిగింది లీవ్ పెట్టి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే అయితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి. నేనైతే కొత్తగా ఛానల్ పెట్టుకున్నా కాబట్టి నాకైతే సపోర్ట్ చేయండి. నేనైతే ఇలాగే వీడియోలు చేస్తూ ఉంటాను. నోటిఫికేషన్ వచ్చినా కానీ నేనైతే చెప్తాను, నోటిఫికేషన్ పడ్డప్పుడు కానీ వీడియో చేస్తాను. ఎందుకంటే మాకు హెల్పర్ లేదు కాబట్టి. మా అంగన్వాడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఇస్తూ ఉంటాను నేనైతే. మేము ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆ ప్రోగ్రామ్స్ కానీ చెప్తూ ఉంటాను. ఇంక భోజనం చేసిన తర్వాత అయితే ఇలా ఉయ్యాలు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ అయితే ఉయ్యాలు అయితే కట్టుకొని అయితే ఉయ్యాలు ఊగుతూ ఉంటారు. సాయంత్రం వరకు స్పెండ్ చేసి అయితే ఇంక తర్వాత అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోతాము. ప్రతి సంవత్సరం వర్షం అయితే వచ్చిద్ది, కంపల్సరీగా వచ్చిద్ది ఆ రోజు మేము వనవాసం వెళ్ళిన రోజు. Thank you అండి.